Hi guys, what's up? Your Robinhood is back. మీకు ఇప్పుడు ఇక్కడ అమెరికాలో కార్ షో జరుగుతుంది. పదండి, ఇక్కడ అన్ని వింటేజ్ కార్లు ఉన్నవి, మీకు అన్నీ చూపిస్తాను పదండి. ఇక్కడ దాదాపుగా ప్రతి కారు కూడా నేను ఇప్పుడే చెక్ చేశాను, 2-3 కార్లు 1960s, 1970s అలా చాలా చాలా ఓల్డ్ కార్లు ఉన్నాయి. ఇలాంటి కార్లు చూసే అవకాశం చాలా అరుదుగా వచ్చిందండి. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కడో దాకేందుకు, నాకు hardly 1 or 2 times opportunity వచ్చింది ఇలా కార్లు షో చూసే అవకాశం. అంటే ఇవన్నీ వింటేజ్ కార్లు అన్నమాట. ఎలా చెప్పాలంటే ఇవన్నీ దాదాపుగా 50 సంవత్సరాలు, 70 సంవత్సరాల క్రితం కార్లని, ఆ కార్ని రీమోడల్ చేసి ఇలాగా ఏదైనా ఈవెంట్ జరుగుతున్నప్పుడు వాళ్ళు రిజిస్టర్ చేసుకొని ఇలా డిస్ప్లే పెడతారనమాట. మీరు చూడొచ్చు ఇక్కడ 1 by 1 car. Let's go for this car అండి, Chevrolet car. Okay, the brand is Chevrolet. మీరు లోపల చూస్తే మొత్తం కూడా బ్రాండ్ న్యూ ఇంజిన్ కార్ నుంచి ఎవ్రీథింగ్ కస్టమైజ్ చేసిందనమాట. ఓన్లీ ఆ బ్రాండ్ ఒక్కటే, ఆ కార్ ఏదైతే ఆ ఫ్రేమ్ వర్క్ ఉందో ఆ ఫ్రేమ్ వర్క్ వర్క్ మాత్రమే ఒరిజినల్, మిగతా అంతా కూడా వాళ్ళు రీమోడల్ చేసింది. ఇప్పుడు ఈ కారు ఏ సంవత్సరంలోదో గెస్ చేస్తారా? 1964, 1964 మోడల్ కార్ అండి, చెవర్లెట్ ఇంపాలా. ఒక్కసారి ఇంటీరియర్ డెకరేట్ చూడండి. On those days almost 60 years back. At least I'm happy, నేను మీ అందరికీ కూడా ఈ కార్లు ఓల్డ్ వింటేజ్ కార్లు చూపించగలుగుతున్నాను. సో ప్లీజ్ చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా. మీకు ఇక్కడ సింపుల్గా కనపడుతుంది కానీ I can see their hard work అండి. పాపం వీళ్ళు ఎవరైతే దీన్ని బిల్డ్ చేశారో ఎంత హార్డ్ వర్క్ చేస్తుంటారో, it's not that easy అనమాట. 60 years back car మళ్ళా రీమోడల్ చేసి మొత్తం డిజైన్ చేసేయడం అంటే చూడండి. Let's go one more car అండి, Town Car. Okay, the model is Town Car. ఈ కార్ వచ్చేసరికి బ్రాండ్ వచ్చేసరికి లింకన్ బ్రాండు. ఓకే, ఇది అమెరికన్ ప్రొడక్ట్ బ్రాండ్ అనమాట లింకన్ అనేది. పదండి ఇంజన్. ఓకే ఓకే, ఇప్పుడు మీరు ఈ కార్ చూస్తే ఇదంతా పాతదేమీ కాదు, 1990 అంటే ఆల్మోస్ట్ ఒక 35 years back అనమాట. Okay, but when it comes to this one అండి, ఈ కార్ 1964 కారు. ఓకే పదండి ఇంకో కార్ కవర్ చేద్దాము. ఓ Cobra Jet. Okay, let's see ఈ కారు తెలుసుకుందాం పదండి ఈ కారు గురించి మనము. ఓకే, ఇది ఇక్కడ కూప్ మోడల్ అంటారనమాట. అంటే ఓన్లీ ఇద్దరే కూర్చోవచ్చు ఫ్రంట్, మళ్ళీ బ్యాక్ సైడ్కి వచ్చేసరికి సింగిల్ డోర్ అనమాట, రెండు డోర్లు ఉండవు. చూడండి, ఒకే డోర్ ద్వారా మళ్ళీ ఫ్రంట్ డోర్, ఫ్రంట్ ఉన్న సీట్ని పుష్ చేసేసి వెనక్కి వెళ్ళి కూర్చుంటారండి. ఇదిగోండి వెనక లెగ్ రూమ్ అంటే కూర్చునే స్పేస్ మాత్రం చాలా తక్కువగా ఉంటుంది అనమాట వెనక కూర్చునే వాళ్ళకి. మోస్ట్లీ ఇవి స్పోర్ట్స్ మోడల్ కార్లు. చూడండి ఇంటీరియర్ చూడండి, ఆ రోజుల్లో ఈ కార్స్, ఇది మస్టాంగ్ వాళ్ళదనమాట. మీరు చూడొచ్చు, ఆ బ్రాండ్ చూడొచ్చు, మస్టాంగ్ కార్స్. అదే మన కేజీఎఫ్లో రాకీబాయ్ ఆడతాడు కదా, అదే కార్ అనమాట ఇది.
ఓకే రండి, ఇది మస్టాంగ్ బ్రాండ్. ఓకే, ఇంతకీ అసలు ఈ కారు ఏ సంవత్సరంలో మనం ఐడెంటిఫై చేద్దాము. Can anybody guess? నాకు కూడా డౌటేను, చూద్దాం ఎప్పుడు అయి ఉంటుందో. I cannot guess it. Oh my god, it's a Ford Mustang 1969. 55 సంవత్సరాల క్రితం ఫోర్డ్ మస్టాంగ్ కార్ అనేది ఇలా ఉండేదన్నమాట. I'm happy అండి, నేను I can see and at the same time మీ అందరికి కూడా ఈ కారు చూపించగలుగుతున్నాను.